కోట మండలం టీడీపీ నూతన అధ్యక్షులుగా ఎన్నికైన పలగాటి భాస్కర్ రెడ్డిని కొత్తపట్నం సిద్ధవరం గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు కార్యకర్తలు ఘనంగా సత్కరించారు.
గూడూరు నియోజకవర్గం టీఎన్టీయూసీ అధ్యక్షులు వాచంబేడు చంగలరాయల ఆధ్వర్యంలో మండల టీడీపీ యువత అధ్యక్షులు చల్లా సురేష్ తదితర భాస్కర్ రెడ్డికి శాలువాల కప్పి గజమాలతో సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. అదేవిధంగా తెలుగు యువత అధ్యక్షులుగా ఎంపికైన చల్లా సురేష్ను టీడీపీ మండల కమిటీ అధ్యక్షులు పలగాటి భాస్కర్ రెడ్డి శాలువా కప్పి సత్కరించారు. ముందుగా కొత్తపట్నం, సిద్ధవరం గ్రామ పంచాయతీల నుంచి కార్యకర్తలు, నాయకులు, ఆచులు మోటార్ బైక్లతో ర్యాలీగా వచ్చి భాస్కర్ రెడ్డి ఇంటి ముందు బాణాసంచా పేల్చి హర్షం వ్యక్తం చేశారు.
వర్షం ఒకటి వచ్చేసింది. బలివాన నా కొడక. సరేనా? కుర్రోడు రెడ్డి గారు బాగా తీయండి, మామూలుగా తీయండి.
ఇంకా ఇంకా ఏం చేయండి కొంచెం పూలమాలనే.
మొత్తం నువ్వు కదా ఎన్వికే.
అన్న తీస్తున్నా.
దాన్ని వచ్చి బాబు రా కుమార్ మస్తనయ్య.
వస్తున్నా. నేను పూలమాల జరుపు. అదే.
ఓకే మా ఓకే చూడండి.
బాగున్నాయిలే.
భాస్కర్ రెడ్డి నాయకత్వం, భాస్కర్ రెడ్డి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, దశన్న నాయకత్వం, దశరెడ్డి నాయకత్వం.
వర్ధిల్లాలి. భాస్కర్ నాయకత్వం. ఉండే సురేష్ చేద్దాం.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయింది.
ఫోటో తీయలేనా వీడియో అభయ న్యూస్
ఇదిగో ఈ పూలమాల.
ఏడుకొండల పాపం ఎప్పటి నుంచి ఉన్నారా?
పోలమని హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. వాళ్ళ ప్రతిపాదనని ఆమోదించినటువంటి మన గౌరవనీయులు గూడూరు అభివృద్ధి ప్రదాత మన ఎమ్మెల్యే సునీల్ కుమార్ అన్న గారికి మన భాస్కర్ రెడ్డి గారిని ఏకగ్రీవంగా ప్రకటించడానికి ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సార్తో నాకున్నటువంటి సంబంధం 2001 నుంచి ఆయన నాకు పరిచయము, ఇంకా మిక్కిలిగా క్రియాశీలకంగా పరిచయము 2014, 2019, 2024లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులతో సార్తో కలిసి పనిచేసే అదృష్టం మాపట్లో దక్కింది. 2019లో జోక్సలత గారి మేడంకి ఆనాటి టీడీపీ గవర్నమెంటు ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఆమె విజయం కోసం సార్తో కలిసి మేమందరం కూడా పనిచేయడం జరిగింది. అదేవిధంగా 2014లో జోక్సలత మేడం గారికి టికెట్ ఇస్తే సార్తో కలిసి ఆ విజయానికి మేమందరం కూడా ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేసాం. అదేవిధంగా 14లో 24లో మన గౌరవ ఎమ్మెల్యే గారికి టికెట్ టీడీపీ గవర్నమెంట్ పార్టీ ఇస్తే ఆయన విజయం కోసం సార్తో కలిసి పనిచేసాం అందరమే. ఆ టైంలో మాలాంటి కార్యకర్తలకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మండల ప్రెసిడెంట్ కాడ బాగుండాలని మేము సార్ దగ్గరికి పోతే ఆయన పెద్ద మనసుతో మా యొక్క సమస్యల్ని పరిష్కరించేటువంటి మంచి శాంతికుడు, మంచి నిర్వాహకుడు మన భాస్కర్ రెడ్డి గారికి ఈ పదవి ఇవ్వడం అనేది కోట మండలంలో ఉండే టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా ఎంతో.